నమస్తే అండి, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేమైతే బాగున్నాము, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. కొత్త రెసిపీతో మేము మీ ముందుకు వచ్చినాము. ఆ రెసిపీ పేరు ఏంటంటే అమ్మ రిలీజ్ చేస్తుంది. అవి చూడండి, ఇదే ఆ రెసిపీ. ఈ రెసిపీ ఏం రెసిపీ? ములక్కాడ మటన్ కర్రీ చేస్తున్నాం ఈరోజు. అంటే ములక్కాడ మటన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. మేము మా ఇంట్లో బాగా చేసుకొని తింటాం ఇది.
చేస్తేనే రుచి ఉంటుంది.
మేము చేసుకుంటాం బాగా, కాంబినేషన్ బాగుంటుంది రెండుకి. అందు గురించి మీకు పరిచయం చేద్దామని చేస్తున్నాం. చూడండి ఒకసారి మీరు కూడా మేము ఎట్లా చేస్తున్నాం చూసి మీరు కూడా ట్రై చేయండి కదమ్మా.
ఇవన్నీ మాంసంలో
దీనికి ఇవి నేను నా నాలుగు పెద్ద మునక్కాడలు తీసుకున్నాను. ఇవి నాలుగు మొత్తం క్లీన్ చేసి పెట్టినాను. ఇవి దీనికి సరిపడా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను.
Mutton half KG.
Half KG mutton తీసుకున్నాను. దానికి ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు,
ఇవి రెండు టమాటాలు, ఇది ఒక ఉల్లిగడ్డ.
ఇంకా కారం, అల్లం ఎల్లిగడ్డ అవన్నీ తెలిసిన విషయమే. చూపిస్తాను ఒకసారి రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ మటన్ ఉడికించుకోవాలి మనము.
అది ఉడికినాక అన్నీ వేసుకొని వండేసుకోవాలి. లేకుంటే అన్నీ ఒకసారి వేసి పెడితే అది మెత్తగా అవుతాయి మునక్కాయలు. చిటికెడు ఉప్పు, ముక్కలు
కొద్దిగా పసుపు వేస్తున్నాను నేను, కొంచెం ఉడక బాగుంటుంది. కొంచెం ఒక చెంచా, చిన్న చెంచా కారం వేస్తున్నా, ఒక చిన్న చెంచా ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ హాఫ్ స్పూన్,
చిటికెడు ఉప్పు, కొంచెం
కొంచెం ఆయిల్ ఒక స్పూన్ అంత. ఇవన్నీ మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించేసేయాలి మటన్ని. ఈ గ్లాస్ అని వాటర్ వేస్తున్నాను నేను. ఒక ఐదు విజిల్లు రావాలి మనకి మటన్ కదండి, కొంచెం ఒక రెండు విజిల్లు ఎక్కువనే పెట్టుకోవాలి. ఇది ఐదు విజిల్ ఐదు విజిల్లు మనకు వచ్చేలోపు నేను మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ములక్కాడలతో ఎన్ని ఎన్ని రకాలు చేస్తారమ్మా? పప్పుచారు చేస్తారు, మునక్కాడ పప్పుచారు, మునక్కాయల టమాటా కూర, మునక్కాయలు వెజిటేబుల్ కర్రీ చేస్తారు మొత్తము. మళ్ళా మునక్కాడ మటన్ చేస్తారు, మునక్కాయ చికెన్ చేస్తారు,
ఎగ్ కూడా ఎగ్గు
ములక్కాడ ఎగ్ కర్రీ చేస్తారు. ఎన్నో వెరైటీలు, ఎన్ని వెరైటీలు ఉంటాయి తెలుసా. ఆ ఈ కాంబినేషన్ ఎన్ని వేసినా టేస్ట్ ఉంటుంది కదమ్మా, బాగుంటుంది, మంచిగా ఉంటుంది టేస్ట్.
అది ఇష్టమవుతుంది ఎవరికైనా రుచి ఉంటుంది.
ఇప్పుడు నేను నూనె కాగింది, ఉల్లిగడ్డ వేస్తున్నాను.
అవన్నీ నూనెలో ఫ్రై కావాలి. గరం మసాలా అన్నీ వేసుకున్నావా?
దంచి వేస్తాను.
ఈ మెయిన్ అయితే సాంబార్లో బాగుంటుంది, ఎక్కువ పడుతుంది. అది సాంబార్లో గుమ్మడికాయ, అది బుడమకాయ, ఇది వేస్తే బాగుంటుంది.
సాంబార్తో సూపర్, సాంబార్తోనే సూపర్గా ఉంటుంది. సాంబార్లో మునక్కాయలతోనే టేస్ట్ అమ్మ అది.
అవును,
మునక్కాడ పప్పుచారు కూడా చాలా బాగుంటుంది. ఆ పప్పుచారు మా ఇంట్లో చేస్తుంటేనైతే మొత్తం
అప్పుడు పప్పుచారు చేస్తే గుమ్మ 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 వాసన వస్తుండే.
బయట నాలుగైదు ఇళ్ళకి ఇట్లా స్మెల్ వస్తుండే,
చిన్నపిల్లలందరూ ఇట్లా అమ్మ పప్పుచారు అని ఎగురుదురు.
అంత బాగా వస్తుండే స్మెల్. ఇప్పుడు ఏమైందో ఏమో కానీ మనం ఎంత బా అన్ని మసాలాలు అన్ని వేసి చేసినా కానీ
ఏ పంటలు ఇప్పుడు సాంబార్ పొడి వేసినప్పుడు ఏ సాంబార్ పొడి లేదు.
కొంచెం వేగింది కదా, ఉల్లి వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా నేను ఒక చెంచా మీద కొంచెం వేస్తున్నా, ఎందుకంటే అందులో కూడా ఒక హాఫ్ చెంచా చేసిన కదా చాలు. కొంచెం ఇది కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్ కూరలలో. మీకు మీకు చెప్తా కదా ఎప్పుడు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, మంచి ఫ్రెష్గా ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం, టేస్ట్గా ఉంటాయి వంటకాలు ఏవి చేసినా కానీ. అదొకటి చూసుకోండి ఫస్ట్, దానివల్ల టేస్ట్ అన్నట్టు. కొంచెం పసుపు వేస్తున్నా, కొద్దిగా పచ్చివాసన పోయింది కదా, ఈ టైంలో మనము ఇవి వేసేస్తున్నాం, మునక్కాయలు వేసేస్తున్నా నేను. మంచిగా కలుపుకోవాలి దీన్ని. కొంచెం ఇట్లా పెట్టేసి కొంచెం అంతా కూరకు సరిపడా నేను రాళ్ళు వేసేస్తున్నా మొత్తం. కొంచెం మళ్ళీ కలిపి కొంచెం సిమ్ చేసి జర్ర ముళ్ళకాడలు ఉడకాలి మనకి. మూత పెడుతున్నా. లేత మటన్ తెచ్చుకుంటేనే బాగుంటుంది దీనికి, ముదిరిపోయిన మటన్ అయితే బాగుండదు, కొంచెం లేతగా ఉండాలి, అప్పుడైతేనే టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా కానీ మటన్ అయితే అదొకటి.
ఏదైనా ఐదు సీట్లు పెట్టినామంటే ముద్దుగా ఉడుకుతుంది అది.
అట్లా కాదమ్మా, కొంచెం లేత మటన్ తెచ్చుకుంటేనే మంచిగా ఉంటుంది కదా.
అవును,
ముదిరిపోయింది అయితే బాగుండదు.
ముదిరిపోయింది అయితే అది ఉడకది తొందరగా, మళ్ళీ అది రుచి కూడా ఉండదు.
మరి తినొచ్చా? మంచి మంచిదా బాలెంతలకి?
బాలింతలకి మంచిదేనా, వేడిగానే మునక్కాయలు, మునక్కాయలు వేడి. అది తినొచ్చు బాలింతలు, ఎందుకు తినరు, మంచిదే కదా.
అవునా?
ఏదైనా పెట్టొచ్చు కదా. నాయనమ్మ అన్ని పెడుతుంది.
ఎప్పుడు కీమా బోటి అవి చెప్తారు కానీ బాలంతలకి.
వేడి వస్తువు అది. బాలింతలకు పాల పొదుగు, కీమా, బోటి ఎక్కువ. ఇక ఆపరేషన్లు అయితే అయితే కీమానే ఎక్కువ పెడుతుంది.
ఐ ఐదు విజిల్ అయినా నేను స్టవ్ ఆఫ్ చేసిన ఇది.
టమాటా రసం, ఆపరేషన్ టమాటా రసము తప్పనిసరి, గుడ్డు ఇవైతే బాగా ఆపరేషన్ అయిన వాళ్ళకి ప్రతిగా పెడుతుంటే మేము.
అవును
అవి ఇక చపాతీలు, పుల్కలు చేస్తే జొన్న రొట్టె, ఇక ఇవన్నీ పెట్టేస్తుంటాం బాలింతలకు మేము.
అవునమ్మా.
ఇవన్నీ
ఇప్పుడు టమాటా ఎలా అమ్మాయిగా ఉడికినాయి కొంచెం
టమాటా
కొంచెం టమాటా వేస్తా, అవి మంచిగా ఉడుకుతాయి కదా.
అవన్నీ ఇళ్ళనే ఫ్రై కావాలి.
టమాటాలు వేస్తున్నాండి ఇప్పుడు నేను.
కొత్తిమీర తర్వాత కొంచెం అది
కొంచెం ఇప్పుడు వేస్తున్నాను, కొంచెం నేను లాస్ట్కి వేస్తాను.
అది వేస్తే
మంచి ఇవి రెండు మగ్గాలి మనకి.
అవును,
ఒక పది నిమిషాలు అయితే మంచి మగ్గిపోతాయి అవి. అప్పటి వరకు మూత పెట్టేద్దాం. మంచి ఉడికిపోయినాయి మనకి. అంటే ఇప్పుడు ఇవన్నీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి అండి ఇవి మనకి. ఇవి నైంటీ పర్సెంట్ అంటే ఇంకా టెన్ పర్సెంట్ మనకు మటన్లో ఉడికిపోవాలి.
ఇంకా అలా సిమ్ముకే ఉడుకుతుంది అది.
కొంచెం మటన్ కూడా వేసినాక మనము అప్పుడు రెండు కలిపి మళ్ళీ కొంచెము ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టాలి, అప్పుడు బాగుంటుంది మనకి. ఇప్పుడు నేను దీంట్లో అన్నీ వేసేస్తాను. కారము
చాలా
ఒక రెండున్నర స్పూన్ల కారం వేసిన నేను. ధనియాల పొడి ఒక రెండు చెంచాలు. ఇదేమో హోల్ గరం మసాలా, లవంగ పట్ట, సాజీరా, ఇలైచి, ఇవన్నీ నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను.
పట్టను
ఇది ఒక స్పూన్ వేస్తున్నా నేను. మంచిగా కలుపుకోవాలి మనము, కొంచెం కలిపి చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది మంచిగా. అన్నంతో సూపర్గా ఉంటుంది, చపాతీతో బాగుంటుంది. ఇదే టైంలో ఉడికించిన మటన్ వేసుకోవాలి మనము. ఉన్నది కదా, ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను నేను అందులో. ఇంకా మనం కొన్ని నీళ్ళు పడితే కూడా పోసుకోవాలి పైనుండి. ఇప్పుడు ఇదంతా వేసేస్తున్నాను నేను ఇట్లనే. ఉంది కదా, ఇప్పుడు హై పెట్టిన నేను. మంచిగా మంచిగా ఇట్లా ఇవి రెండు ఉడకాలి మనకి. కొంచెం అంతా ఇంకా కొంచెం అవసరం అనుకుంటే వాటర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తాను నేను కొంచెం.
మనము సిమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి, ఎందుకంటే కొంచెం ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలి, అయితేనే బాగుంటుంది మనకి. నేను ఒక పది నిమిషాలు అయినాక తీస్తాను. మంచి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి దీన్ని. అండి ఇగో చూడండి అంతే. ఇప్పుడు కొత్తిమీర వేస్తాను నేను. మనం వేసిన గ్రేవీ ఇంత అయింది. కొత్తిమీర వేస్తా ఇప్పుడు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. ములక్కాడ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ ములక్కాడ కర్రీ రెడీ. అమ్మ మనం ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు టేస్ట్ చేయడానికి ఇప్పుడు నా బిడ్డలు ఏడొస్తారమ్మా?
ఎందుకమ్మా పిలిస్తే ఇద్దరు పిలిచి పెడతా.
ఏ ఫస్ట్ నువ్వు నువ్వు టేస్ట్ చేయమ్మా. మంచి టేస్టీ టేస్టీ మా కర్రీ ఇప్పుడు తిని టేస్ట్ చెప్పాలి నువ్వు. ఏమనుకుంటున్నావు?
ఎట్లయినా బాగుంది.
ఫస్ట్ మీకు వేడి వేడి మటన్ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి, తర్వాత మా అమ్మ టేస్ట్ చేస్తుంది కదమ్మా. మిస్ కాకుండా చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే అందరు చేస్తారండి, అందరు చేసింది ఎవరిది టేస్ట్ వాళ్ళకే. మా టేస్ట్ మా మా స్టైల్ మా ఇంట్లో మేము ఎట్లా చేసుకొని తింటామో మీకు అట్లాగే చేసి చూపిస్తున్నాం అంతే కదమ్మా.
అంతే.
ఇప్పుడు అందరు చేస్తారండి, అందరి టేస్టులు కూడా వేరే వేరే ఉంటాయి కదా, అందు గురించి అనేసి. ఇక అమ్మ పట్టు టేస్ట్ చేయి. ఇప్పుడు మొత్తం ప్లేట్ ఖాళీ చేయాలి. చెప్పాలండి మీకు, అమ్మకు తినడం వద్దు, పని కావాలి. ఏమైనా పని పని పని. ఈ ఏజ్లో ఆమె పని చేస్తుంది.
ఫస్ట్ నేను నీకు పెడతా,
నాకే పెడతావే నువ్వు, నువ్వు తినవు నాకు తెలుసు.
మొదలు కూతురు తినాలి.
సూపర్ అంటే సూపర్ టేస్ట్, టేస్ట్ అద్భుతం. కానీ నేనే ఏదో గొప్ప చెప్పుకోవడం లేదండి, మీరు కూడా చూడండి ఎంత మంచిగా ఏంటంటే టేస్ట్ అంత బాగుంది. నేను కాదు అమ్మ చెప్తుంది. ఎట్లుంది?
భలే బాగుందండి, రుచి అయ్యి మంచిగా.
చాలా టేస్ట్ అయిందండి. ఈ మటన్ ఫ్లేవర్ మునక్కాడకు పట్టింది కదమ్మా, ఒక మునక్కాడ తినిద్దాం. మస్తు వేడి ఉందమ్మా.
ఉందండి
ఇది ఇందులో ఈ రసం అంతా పోతుంది. ఈ రసంతో మనం ఎట్లా
చూడు, అద్భుతం, సూపర్ సూపర్.
మరి వేడిగా ఉందండి,
కాదు, మటన్ లేకున్నా పర్వాలేదండి, దీంతో తినేసేయచ్చు.
ఇది మాత్రం కావాలి.
అన్నం అంతా మంచిగా ప్లేట్ ఖాళీ చేసేయచ్చు, అంత సూపర్గా ఉంది. మేము తింటుంటే మీకు కూడా నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనుకుంటాను. ఏం చేయాలండి మరి, మీరు కూడా మీరు కూడా చేయండి. అందుకే నేను ఎట్లా చేసినా సేమ్ యాస్టీస్ అట్లా ఏం లేదండి, సింపుల్. మనం ఏం పేస్టులు కూడా వేయలేదు దాంట్లో. మసాలాలు ఓన్లీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కారము, ఉప్పు, అంతే. ఎంత బాగుందో, చాలా బాగుంది.
మా కూతురికి తినబెడుతున్న ఇష్టంతో.
వీడియో ఎంతవరకు మీరు చూసినందుకు మీకు చాలా thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మళ్ళీ సేమ్ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
ఇలాగనే చేయండి అందరూ,
మీ నీరూస్ కిచెన్ వాళ్ళు ఎట్లా చేసిర్రు అనేది మీరు ఒకసారి ట్రై చేస్తే కూడా మీకు తెలిసిపోతుందండి.
భలే బాగుంటుంది.
నిజం చెప్తున్నా, అంత బాగుంది, అంత టేస్ట్ ఉంది. ఓన్లీ గ్రేవీతో అన్నం తినేసేయచ్చు.
తిన్నాక తినాలనిపిస్తుంది, అంత రుచి అయింది, బాగుంది.
చాలా బాగుంది, మీరు తప్పకుండా చేయండి. ఎందుకంటే మా ఇంట్లో రుచులు మీకే మేము పరిచయం చేస్తున్నాం, మేము తినే టేస్ట్ మీకు పరిచయం చేస్తున్నాం, అంతేగాని ఇంకేం లేదు. ఇంకేందమ్మా, అంతే కదా?
అంతే.
ఇంకా మీకు ఏమైనా వంటకాలు
అయినా ఇది చపాతీతో బాగుంటుంది, పుల్కలతో బాగుంటుంది, జొన్న రొట్టెతో బాగుంటుంది, అన్నిటితో బాగుంటుంది.
అన్నిటికీ కాంబినేషన్ బాగుంటుంది అండి.
అన్నమనే కాదు. బాయ్.
బాయ్.